అస్మద్గురుభ్యో నమః. అస్మత్పరమగురుభ్యో నమః. అస్మత్సర్వగురుభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. మాతాపితృభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమతే విశ్వక్సేనాయ నమః. శ్రీమాత్రే నమః. నిన్నటి చెప్పుకున్న శ్లోకంలో సాత్విక ధ్యానము మరియు సాత్విక ధ్యానంలో కలిగేటటువంటి పరిస్థితి, దాంట్లో మొదటి భాగమైనటువంటి మూడు భాగాల్లోని మొదటి భాగమైనటువంటి క కయేల హిరీం అనేది వాగ్భవ కూటమని నిన్న చెప్పే శ్లోకం శరజ్యోత్స్నా శుద్ధాం అనే శ్లోకంలో చెప్పుకున్నాం. ఇవాళ అమ్మవారిని గురించి కవులు వర్ణించేది, సభల్లో అవతల వాళ్ళ చేతనే మనం రంజింపబడాలి అని నేనంటే ఈ శ్లోకాన్ని కానీ మనం ధ్యానిస్తే అమ్మవారు మనకి వాక్శుద్ధినిచ్చి అవతల వారి చేతను కూడా గొప్పగా చెప్పించేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పి ఈ శ్లోకంలో చెప్పబడింది. దీంట్లో ప్రధాన రూపమైన అరుణవర్ణంతో ధ్యానం చేస్తే వారు శృంగార ప్రధానమైనటువంటి వాగ్విలాసంతో సభారంజనము చేయగలరని దీనిలో నిన్న సాత్విక ధ్యానం అయితే వాళ్ళ రాజస ధ్యానం, సాత్విక ధ్యానాన్ని చెప్పి రాజస ధ్యానానికి వెళ్ళడం జరిగింది. శ్రీమాత్రే నమః. కవీంద్రాణాం చేతః కమలవనబాలాతపరుచిం భజంతే ఏ సంతః కతిచిదరుణామేవ భవతీం విరించిః ప్రేయస్యా తరణ తరుణతర శృంగారలహరి గభీరాభిః వాగ్భిః సతాం రంజనమమి గభీరాభిః వాగ్భిః విదదతి సతాం రంజనమమి. కవీంద్రాణం కవిశ్రేష్ఠుల యొక్క చేత కమల వనబాల చేత మనస్సులు అనే కమలవనబాల పద్మవనములకు బాలాతప ఉదయ సూర్యుని అండంటి రుచిం కాంతిగల అరుణామేవ అరుణవర్ణము గల భవతీం నిన్ను ఏ ఎవరు కతిచిత్ కొందరు సత సంతః పండితులు సత్పురుషులు భజంతే సేవిస్తున్నారో అమి వీరు విరించి ప్రేయస్య బ్రహ్మగారికి ప్రియురాలగు సరస్వతీదేవి యొక్క తరుణతర తరుణ మిగుల లేతయైన శృంగారలహరి శృంగార రసము అనే వాగ్విలాసముతో శృంగార రస ప్రవాహములచే గభీరాభి ఈ అతి గంభీరములైన వాగ్భి వాక్కులతో వాగ్విలాసములతో సతాం సత్పురుషుల యొక్క సహృదుల యొక్క రంజనం హృదయాలను ఆనందపరచడానికి విదరతి చేస్తున్నారు, చేస్తారు, సభారంజనము చేయగలరని దీంట్లో చెప్పబడింది. ఓ జగన్మాత, సహజంగానే ఎర్రని శరీరకాంతి గల నిన్ను కవిశ్రేష్ఠులు మనస్సులనే పద్మవనముల పద్మముల సమూహానికి బాలసూర్యుని కాంతి అయిన ఎర్రని కాంతి కలదానిగా ఏ కొందరో సత్పురుషులు మాత్రమే సేవిస్తున్నారు. అటువంటి వారు బ్రహ్మకు ప్రియురాలైన సరస్వతికి యవ్వనమునందు వ్యక్తమయ్యే శృంగారరస ప్రధానములైన గంభీరములగు వాక్కులతో సహృదులైన మనస్సులను ఆనందపరచగలరు, సభారంజనము చేస్తారు అని ఈ శ్లోకంలో మనకి చెప్పారు. కవీంద్రాణం చేతః కమల వనబాలా తపరుచిం భజంతే ఏ సంతః కతిచిత్ అరుణామేవ భవతీం విరించి ప్రేయస్యాః తరుణతర శృంగారలహరీ గభీరాభిః వాగ్భిః విదధతి సతాం రంజనమమి. స్వస్తి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.